మన భారత జాతికి వేదతుల్యం పంచమ వేదం అన్నారు. సమస్త వేదముల యొక్క సారాన్ని, వేదముల యొక్క నిగూఢమైన రహస్యాలని ఎన్నో చూపించారు. ఆ ధర్మములన్నీ ఇందులో వెతికిన కొద్దీ కనపడేటట్టు వేశారు. అందులో జూదంలో ఓడిన పాండవులు అరణ్యాజ్ఞాతవాసాలకు బయలుదేరి అరణ్యవాసం అంతా పూర్తి చేసుకున్నారు. పాపం తీర్థయాత్రలు, అనేక క్షేత్రములు, అనేక సందర్శనములు, అనేక మంది మహర్షులు, మార్కండేయాది మాననీయ మహత్తర మహర్షుల సమావేశాలు జరిగినాయి. కామ్యకవనం, ద్వైతవనం ఇలా మారుస్తూ కామ్యకవనం నుంచి ద్వైతవనానికి చేరారు. అయిపోయిందిహ, ఇంకా ఒక రోజులో అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోవాలి. ఇది అరణ్యవాసం చివరి భాగం. కథం విరాట నగరే మమ పూర్వ పితామహాః అజ్ఞాతవాసముషితాః దుర్యోధన భయాన్వితాః. జనమేజయుడు అడుగుతాడు విరాట పర్వాన్ని గురించి. దానికి ముందు ఇది నిశితమైన ధర్మపరాయణ పాండవులు, వారికి జ్యేష్ఠుడు మహానుభావుడు, అజాత శత్రువుడు, తపస్వి, విశ్వవిఖ్యాతుడు ధర్మరాజు అని కీర్తిస్తారు కవులు. అట్టి గంభీర దివ్య ధర్మస్వభావుడైనటువంటి ధర్మరాజును పరీక్షించదలిచాడు సాక్షాత్ ధర్మదేవత. ఇతని ధర్మం నిర్దుష్టంగా, నిర్వక్రంగా, నిరపాయంగా ఎంతవరకు పాటించగలడో చూద్దామని ఒక చిన్న సన్నివేశం పెట్టేశాడు. ద్వైతవనంలో హాయిగా ఆశ్రమంలో పాండవులు ఋషి సధర్ములై మహర్షులైన మాననీయులైన మహానుభావుల యొక్క ప్రబోధ సంవాదములతో గడుపుతూ ఉండగా ఒక విచిత్రం జరిగింది. ఒక బ్రాహ్మణుడు అహితాగ్ని ఒక ప్లేటు పైన ఒక చెక్క ఉంటుంది, మధ్యలో మధించే మంథన కాష్టం ఉంటుంది. దాన్ని ఒక జింక చర్మంలో కట్టుకొని ఉంచుతారు. అది ఒక చెట్టు కొమ్మకు తగిలించి ఉంచాడు ఆయన. అనుకోకుండా ఎక్కడి నుంచో ఒక మృగం వచ్చింది, లేడి. ఆ లేడీ వచ్చి ఆ చెట్టుకు దురద పుట్టి కొట్టుకున్నట్టుగా రుద్దుకుంది.
పైన ఉన్న అరణి కొమ్మ నుంచి దీని కొమ్ములోకి వచ్చి పడ్డది. ఆ కొమ్ముకు తగిలిన అరణి తీసుకొని బయలుదేరి వెళ్ళిపోయింది, పరిగెత్తింది. ఆ బ్రాహ్మణుడు గోల, అరణీమంథన కాష్టం పోతే అరణి అగ్నిహోత్రములు పాడైపోతాయి, నా అగ్నిహోత్రాలను రక్షించు ధర్మప్రభో యుధిష్ఠిరా, మీ పరాక్రమంతో ఇప్పుడు ఎలాగైనా ఆ లేడి దగ్గర తీసుకురావాలి అరణిని వచ్చి ప్రార్థించారు. తరుశాఖ తగిల్చిన నాయరణిని ఒక మృగంబు వచ్చి అతి రయంబున అత్తరమున నొరసి కొనంగా ధరణీశ్వర తగిన దువ్వెత శృంగమునను వారంటారు. లేడిని మాకు సాధించండి ఎలాగైనా మా అరణిని. చూశాడు. అయినా మనం ఇప్పుడు బ్రాహ్మణ ధనాన్ని రక్షించాలని సోదరులకు చెప్పి సోదరులతో బయలుదేరాడు ధర్మరాజు ఆ లేడిని వెతకటానికి. అరణ్యమంతా గాలించారు, ఎక్కడ తిరిగినా కనపడలేదు. సన్నద్ధ ధనుర్ధారులై బాగా బాణాలని, బంగారు కాంతులు కలిగిన బాణాలని చక్కగా వరల్లో నుంచి తీసి ధనస్సుకు తగిలించి విడుద్దామనుకుంటే అసలు లేడి కనపడితేగా. చాలా చోట్ల తిరిగారు, ఎక్కడా కనపడలేదు. ఏమిటిది కర్మ? మనం ఏమి తప్పు చేశామని ఇటువంటి దుఃఖం ఎలా వచ్చింది? జూదం వల్ల వచ్చిందా, అరణ్యవాసం వల్ల వచ్చిందా అన్నాడు నకులుడు. ధర్మరాజు చెబుతున్నాడు, పరమధర్మస్వరూపుడు, వినుము, సుఖమునకు దుఃఖమునకు కారణంబు తనదు పూర్వకృతం వైచను కర్మవే కారణము. కారణము ఇది అని అన్యముంగలుగ నేరదండ్రు ఒకటియును. సుఖదుఖాలు రావటానికి మనకు యొక్క పూర్వకృతమైన ప్రారబ్ధం కర్మ అదే కారణం. కానీ ఎవరి వల్ల మనకు సుఖం వచ్చింది దుఃఖం వచ్చింది అనుకోవటం భ్రమనైనా. ఇట్టి భ్రమ అనవసరం. చాలా దూరం తిరిగాం, శ్రమ ఎక్కువయింది. ఎక్కడ ఏ విధంగా ఇప్పుడు ఈ శ్రమను పోగొట్టుకోవటానికి దప్పికవుతున్నది అందరికీ. ఒక మర్రి చెట్టు పెద్దది ఉంటే ఆ చెట్టు కిందికి వచ్చి వారు కూర్చున్నారు. పాపం దాహం అవుతున్నది, ఎవరైనా కొంచెం ఉదకం ఇస్తే బాగుండనిపించింది. అబ్బాయి నకులా, ఒక్కసారి చెట్టెక్కి చూడరా, ఎక్కడైనా నీకు నీళ్లు కనపడ్డట్టు ఉంటుందేమోనని అడిగాడు. ధర్మరాజు ఆజ్ఞతో నకులుడు పైకి ఎక్కాడు, చూచాడు. నీళ్లు తాగుతున్న నీళ్ల దగ్గర జరిగేటువంటి పక్షులు ఎగురుతున్నట్టుగా దగ్గరలో ఒక పెద్ద తటాకం ఉన్నట్టు అనిపించింది. ఇక్కడేదో నిర్మలమైన ఉదకంతో కూడిన కాసారం ఉన్నట్టు అనిపిస్తున్నది అన్నాడు.
ఇక్కడ తాగుతామని చెట్టు కింద విశ్రమించాడు ధర్మరాజు. మహాభారతంలో అద్భుతమైన భగవద్గీత శాస్త్రం, విష్ణు సహస్రం. అది అలా ఉండగా ఈ అరణ్య పర్వం, అరణ్యం అంటే సాక్షాత్ జ్ఞానస్వరూపమైన పర్వం, మహత్తరమైన సమస్త బ్రహ్మ విద్యలు, సర్వధర్మాలు, సమస్తమైన ఋషి ఉపాఖ్యానాలు ఎన్నో ఉన్నాయి ఇందులో. ధర్మ వ్యాధోపాఖ్యానం, పతివ్రత మాహాత్మ్యం, ఋషి మాహాత్మ్యం, దివ్యమైన తపఃప్రభావం, ఎన్నో గ్రంథాలు చూపించారు ఇందులో విశేషాలు. అందులో కూడా మరల గుర్తించదగినవి చాలా రత్నప్రాయమైనటువంటి ముఖ్యమైన విషయాలు ఉన్నాయి కొన్ని. ఒకటి నహుష ప్రశ్న. నహుషుడు ధర్మరాజును ప్రశ్నిస్తాడు, సమాధానాలు చెబుతాడు ధర్మరాజు. అష్టావక్ర గీత, రెండు అష్టావక్ర ప్రశ్న. మూడవది మకుటాయమానమైన అరణ్య పర్వంలో చాలా విలువైన అద్భుతమైనటువంటి ఘట్టం యక్ష ప్రశ్న. ఈ యక్ష ప్రశ్న అనేటువంటి ఘట్టం ఇవాళ మనం అనుకుంటున్నాం, ప్రారంభిస్తున్నాం. ఇది చాలా విలువైనటువంటి విచారణ జరుగుతుంది. ఒక విచిత్రం ఉన్నది. అడిగేవాడు ధర్మదేవత, ఆ అడిగిన దానికి సమాధానాలు చెప్పేటువంటి వాడు ధర్మాంశ మహానుభావుడు ధర్మరాజు. ధర్మమే అడిగింది, ధర్మదేవతే సమాధానం చెప్పింది. వారిద్దరికే తగును. అడిగిన వాడాయనే. నకులుడు వెళ్ళాడు తొందరగా ధర్మరాజు ఆజ్ఞతో నీళ్లు తెద్దామని. ఎవరెవరికి దేహాభిమాన, శస్త్రాస్త్రాభిమాన, పాండిత్యాభిమాన, పరాక్రమ అభిమానాలు ఉన్నవో అన్ని ధర్మదేవత దగ్గర ఒక్కసారి తేలిపోతాయి. ఇది ఘట్టం యొక్క తమాషా. వెళ్ళాడు, ఆ నీళ్లల్లోకి వెళ్ళి దగ్గరికి వెళ్ళాడు. నీళ్లల్లో దిగి తాగుదాం అనుకున్నాడు. కొంచెం దిగేటప్పటికి శరీర వాక్కు ఇది ఎవరిదనుకున్నావు? ఇది నాది. ఓయన్న, ఈ తటాకము నాయది, నీవీ జలమును గొనగవలతేని నా ఎడిగిన ప్రశ్నములకు ధియుత ఉత్తరములిమ్ము తేటపడంగన్.
ఈ కాసారం నా అధీనంలో ఉన్నది, ఈ జలం నాకు స్వతంత్రమైనది, నా అధికారంలో ఉన్న ఈ జలాన్ని నువ్వు తాగాలన్నా తీసుకో వెళ్ళాలన్నా నేను అడిగిన ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పాలి. నువ్వు ఆ సమాధానం చెప్పగలిగితే తాగు, తృప్తిగా తరువాత తీసుకోవెళ్ళు. నా ప్రశ్నలకు సమాధానం చెప్పందే మాత్రం దిగావా నువ్వు బ్రతకవు, జాగ్రత్త. నకులుడు అనుకున్నాడు, శస్త్రాస్త్ర పారంగతులం, దివ్య ప్రతాప సంపన్నులం, అనిర్వచనీయ విక్రమ ప్రభావవంతులం, మాకు ఏమిటి చెప్పుడు చెప్పేది ఏమిటి అసలు? కాసారానికి ఈ రాజ్యేమిటి? నిర్లక్ష్యం చేశాడు. ఆ తీశాడు, నీళ్లు తాగాడు, ఆ కాసారం ముందుకొచ్చి పడిపోయినాడు. అంతే. ఎంతసేపటికి తమ్ముడు రాడు. ధర్మదేవత ధర్మరాజు ఆలోచించాడు, ఇంకా రాలేదు. నాయనా సహదేవా, మీ అన్న వెళ్ళాడురా నీళ్ల కోసం, ఇంతవరకు రాలేదు, నువ్వొక్కసారి వెళ్ళి చూడు నాయనా, నీళ్లు త్రాగి వాణ్ణి తీసుకో, నీళ్లు తీసుకోరమ్మన్నాడు. ఈయన అలాగే వెళ్ళాడు. పాపం అహంకారంతో బలపరాక్రమాలతో వ్యసన చెంది ఉన్నాడేమో పాపం. దుర్యోధన దుశ్శాసనాదుల యొక్క భయంకర తీవ్ర క్రూర విధానాల చేత అలసి సొలసిపోయిన వారేమో చాలా వేష్టతో వచ్చాడు. తొందరగా నీళ్లు తాగుదాం అనుకున్నాడు. పడిపోయిన అన్నం చూచాడు, ఆశ్చర్యపడ్డాడు. నీళ్లు దిగాడో లేదో మరల ఇదే మాట, అశరీర వాక్కు. అబ్బాయి, ఈ నీళ్లు నావి, నీ ఇష్టం. ఈ తటాకము నాయది, నీవీ జలమును కొనగవలతేని నా ఎడిగిన ప్రశ్నలకు ధీయుత ఉత్తరంబులిము. నేను అడిగిన దానికి చెప్పవయ్యా, తర్వాత తీసుకెళ్ళు. ఈ అరణ్యంలో ఉన్న నిర్మలమైన జలంతో కూడిన కాసారానికి ఈయనెవరు అడుగుతాట, నేను చెప్పాలట, లెక్కేమిటని ఒక్క దోషం లాగాడు. నకులుడి పక్కన పడిపోయినాడు ఈయన. అప్పుడు అర్జునుణ్ణి పంపించాడు ధర్మరాజు, నాయన నువ్వన్నా వెళ్ళి కొంచెం కనపడలేదు. వెళ్ళాడు. గాండీవధారి కాలకేయాది దుర్భర దురంత రాక్షస సంహారం చేసిన మహావిక్రముడు, అధిష్ఠించిన మహావీరుడు నిర్లక్ష్యంగా కాసారంలోకి దిగాడు. దోషిని ఎత్తాడు. అశరీర వాక్కు చెప్పింది మరలదే మాట. ఇది నా కాసారం, నా అధీనం, నా జలమిది, నా ప్రశ్నలకు సమాధానాలు చెబితే బతుకుతావు, లేకపోతే నీ తమ్ముల గతి అవుతావు. బలిమింజొచ్చిన నెట్టివారలయినన్ ప్రాణంబుపై వచ్చు నీ.